Good morning all of you. Welcome to Anjan T V one News. గ్రామసభ సమావేశ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మండల కేంద్రంలో పేదరికం లేని సమాజాన్ని తయారు చేయడమే పీ ఫోర్ యొక్క ముఖ్య లక్ష్యమని ఎంపీడీఓ కేశవరెడ్డి, డిప్యూటీ భూ సర్వే తహసీల్దార్ రాంభూపాల్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు సచివాలయ ఉద్యోగులకు పీ ఫోర్ యాప్ ద్వారా నమోదు చేసిన సర్వే పూర్తి చేసుకున్న వార్డు సచివాలయాల్లో సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఇంటింటికి తిరిగి చేసిన సర్వే నిర్వహణలో ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలపాలని మండల కేంద్రంలో గ్రామసభ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా పేదవారిని ఆర్థిక, సామాజిక రంగాల్లో తీసుకువచ్చే విధంగా పబ్లిక్, ప్రైవేట్, పీపుల్స్ సర్వేను ప్రభుత్వం నిర్వహిస్తున్న క్రమంలో మండలంలోని అన్ని సచివాలయాల్లోని పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బందితో విడతల వారీగా గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ప్రకాష్, స్థానిక ఎంపీటీసీ వనజ శశిధర్, సచివాలయం సిబ్బంది, ఇతర తదితరులు పాల్గొన్నారు.
నిన్న వస్తాను కదా, వస్తా అంటే మీకు కాల్స్ వచ్చింటాయి. మీ ఇంటికి చెత్త బండి వస్తా అంటే ఒకటి నొక్కండి, లేదంటే రెండు నొక్కండి అని
కాల్ ಬರ್ತಿಲ್ಲ.
వస్తాయి. అంటే ర్యాండమ్గా ఒక పది మందినో అట్లా తీసుకొని ఒక పది మందికి కాల్ చేస్తారు. పది మందికి కాల్ చేసి దాంట్లో పది మంది కరెక్ట్గా చెప్తే అది నూరు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని దాన్ని బట్టి పర్సెంటేజ్ అనేది ఫిక్స్ చేస్తారు. కాబట్టి వచ్చినప్పుడు దయచేసి వస్తా అంటే ఒకటి నొక్కండి. వస్తాంది కదా, వస్తాంది అన్నప్పుడు రా రాలేదంటే ఒకవేళ వేరే వస్తాంది కదా, వస్తా వస్తాంది అని మీరే చెప్పినారు కాబట్టి ఒకటే నొక్కండి. అయ్యో ఇది వస్తే డబ్బులు పోతాయి, దీన్ని వదిలితే ఎట్లా అండి అని చెప్పి భయపడద్దండి. ఆ కాల్ వస్తే దయచేసి వద్దండి, ఒకటే వస్తాను. రాకుండా వాళ్ళకి ఇంకేం చేసేయలేదు. వస్తే మాత్రం పల్లెల్లో కూడా పోతుంది. ట్రాఫిక్ ద్వారా మేము డే బై డే నిన్న పల్లెల్లో కూడా పంపిస్తున్నాము. ఊరికే పంపి పల్లెల్లో పంపిస్తున్నాం కానీ చెత్త అయితే ఎవరు వేయడం లేదు.